చెప్పుకుంటాను. తమ్ముడు చెప్పినాడు, అంగడికి వచ్చినాడు, ఏం చిన్నంటే సోపు పేస్ట్ షాంపూ తీసుకుంటే లక్షల్లో వస్తుంది అన్నాడు. నేనైతే నమ్మలా. ఇప్పుడు సోపు పేస్ట్ షాంపూ వాడకుండా ఏం వాడినాను, వాళ్ళెందుకు ఇవ్వలేదు వీళ్ళెందుకు ఇస్తారు, వాళ్ళని పిచ్చి వాళ్ళని అడిగిన. అప్పుడు వచ్చి వెళ్ళిపోయినాడు. రెండోసారి వచ్చినాడు, ఏంటంటే మళ్ళీ బిజినెస్ చెప్పేదానికి వచ్చిన అన్నాడు. బురదలో కాలు పెట్టమన్నా నైనా నేనే కడుక్కోవాలా, నీ వచ్చి కడవు కదని మళ్ళీ తిట్టి పంపించిన, మళ్ళీ వెళ్ళిపోయినాడు. మూడోసారి ఒక వెయ్యి రూపాయలు సామాన్ తీసుకుని వచ్చి పక్కన పెట్టేసి డబ్బులు అడిగినాడు. వేరే విధి లేకుండా వెయ్యి రూపాయలు ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఒక మాట చెప్పినాడు, అక్క దీనిలో ఫైర్లను ఉంది, నీకు పక్కన చెప్పింది కదా వాడుకోక అన్నాడు. నేను లక్షలో లక్షలో ఖర్చు పెట్టినా ఏ డాక్టర్ నాకు సుమారు చేయలే. సరే తమ్ముడు చెప్తాడు కానీ ఇది వాడి చూస్తామని వాడినా పొద్దున నైట్ మధ్యాహ్నం మూడు పూట వదలకుండా ఇరవై రోజులు వాడినా పద్దెనిమిది సంవత్సరాలు పక్కన ఎప్పి ఎలా పోయిందంటే ఐదు సంవత్సరాలు అవుతుంది టచ్ అవ్వాలన్నాను. సూపర్ అనుకున్నా. అప్పుడు పేస్ట్ సోపు ఎత్తుకున్నా బాగుండింది, వస్తువులు వాడదామని అనుకున్నా. మళ్ళీ వచ్చినాడు, అక్క ఒక మీటింగ్ రమ్మన్నాడు. అట్లా కదా మీటింగ్ రమ్మ మీటింగ్ అని పిలుచుకో పెడతారు. అట్లా మీటింగ్ అయితే నేను పోలేదు, నా మీద కోపం చేసుకున్నాడు. తమ్ముడు కోసం ఒక పొన్నేరులో మీటింగ్ పైన అక్కడ నూట యాభై మంది ఉన్నారు, మూడులో కూర్చున్నా, నాకు అవసరం లేదని సెల్ ఫోన్ మట్టు చూస్తున్నా. అక్కడ ఐదు వేలు కాడించి నలభై వేలు సంపాదించే వాళ్ళు వచ్చినారు. నాకు నలభై వేలు పెద్దది అనిపించలే, ఏంటంటే నాది గుడ్ల అంగడి కారం గోల్డ్ పాత్ర అంగడి ఉంది, నలభై వేలు పైన నాకు ఇన్కమ్ అంటే అక్కడ వస్తుంది లాభం. అప్పుడు నాకు పెద్దది అనిపించలే. లాస్ట్లో ఆర్ఎస్ రాజన్ సార్ వచ్చి బోర్డు మీద పదహైదు లక్షలు, అబ్బా పదహైదు లక్షల రూపాయలు బిజినెస్ అనేది అప్పుడు తిరిగి చూసిన బిజినెస్ పదహైదు లక్షలు ఏ బిజినెస్ చేసినా పదహైదు లక్షలు నేను సంపాదించుకున్నాను. దాని ముందుగా ఒకటి రెండు కాదు ఇరవై బిజినెస్ చేసినా, నెట్వర్క్ ఒక మూడు చేసినా దేంట్లో లాభం నష్టం ఉండింది. ఇది ఎందుకు నేను చేయకూడదని నాకు బాగా నచ్చింది. తమ్ముడిని అడిగిన, చిన్న నాకు బాగా నచ్చింది, నేను ఏం చేయాలని అడిగితే మూడో మూడు విషయం చేయమన్నాడు. మూడో మూడు విషయం ఏంటంటే అంగడే మార్చి వస్తువులు తీసుకో, తెలిసిన వాళ్ళకు షేర్ చేయి, మీటింగ్ ట్రైనింగ్ వచ్చి నేర్చుకోమన్నాడు. ఇది ఎందుకు నేను చేయకూడదని నేను ఒకటో తరగతి చదవలా, నా వయసు యాభై, అప్పుడు ఇప్పుడు యాభై నాలుగు, నా వల్ల ఎందుకు కాదని చేసిన పర్సనల్ ఇన్కమ్ ముప్పై ఏడు రూపాయలు వచ్చింది. నా ఏస్ ఇన్కమ్ అరవై ఆరు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయలు. ఎంబీఏ చదివి ఉన్నాడు ఇరవై వేలు, మా పెద్ద కొడుకు కారు తోలుతున్నాడు ఇరవై వేలు, మా ఆయన పన్నెండు గంటల సేపు సెక్రటరీ పని పోతున్నాడు పదివేలు. ముగ్గురు ముగ్గురు మగవాళ్ళు ఎండైనా వానైనా వాళ్ళు సమాధానం చెప్పి వాళ్ళు పని చేసి తీరాలా. నేను ఆడుకొని పాడుకొని జాలీగా డెబ్బై వేలు దగ్గర దగ్గరగా. అది మట్టి కాకుండా ఇక్కడ తిరుపతి పోవాలంటే నేను మా ఆయన పిల్లలు సంతోషపదం వచ్చేటప్పుడు ఏదో ఒక గొడవ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పినాడు ఆడవాళ్ళు అడిగేది మగవాళ్ళు తీసిరు, కోపం చేస్తారు. దానివల్ల మేము ఏమేమి తీసుకుంటా ఇంటికి వచ్చేస్తాము. ఆ మార్గం అలవాటు ఉండింది మాకు. ఇప్పుడు Thailand, Singapore, Vietnam, Dubai, Qatar ఐదు దేశానికి రూపాయి ఖర్చు లేకుండా వచ్చేసాం.